Secunderabad railway station భవనం శతాబ్దన్నర చారిత్రక కట్టడం. బ్రిటిషర్ల కాలంలో నిజాం నవాబు 1874లో నిర్మించాడు. దక్షిణ మధ్య రైల్వే ప్రధాన కేంద్రం సికింద్రాబాద్. నిత్యం 229 రైళ్లు ఇక్కడి నుంచి రాకపోకలు సాగిస్తుంటాయి. నిత్యం 1,70,000 మంది ప్రయాణికులు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ద్వారా తమ గమ్యస్థానాలకు చేరుకుంటుంటారు. ఆధునీకరణలో భాగంగా పాత భవనం కూల్చివేశారు. విమానాశ్రయం తరహాలో అంతర్జాతీయ ప్రమాణాలతో సరికొత్త భవనం నిర్మించనున్నారు. కేంద్ర ప్రభుత్వం అమృత్ భారత్ స్టేషన్ పథకంలో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ను చేర్చి దాని అభివృద్ధికి శ్రీకారం చుట్టింది. ఈ పథకంలో భాగంగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పాత భవనాన్ని కూల్చి దాని స్థానంలో అధునాతనమైన హంగులతో కూడిన రైల్వే స్టేషన్ నిర్మించనుంది. ఈ నేపథ్యంలోని ఆధునీకరణకు అడ్డంగా ఉన్న పురాతన కట్టడాల్ని అధికారులు కూల్చివేస్తున్నారు. నూతన భవనాన్ని ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా నిర్మించేందుకు డిజైన్ సిద్ధం చేశారు. సికింద్రాబాద్ వాసులకే కాదు, తెలంగాణ, ఏపీ ప్రయాణికులకు ఈ స్టేషన్తో విడదీయరాని అనుబంధం ఉంది. ఈ స్టేషన్కు రాగానే తమ ఇంటికొచ్చిన అనుభూతిని పొందే ప్రయాణికులున్నారు. ఈ స్టేషన్ను వీడుతున్న సమయంలో తమ ఇంటిని వీడుతున్న భావనను పొందేవారు ఉన్నారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ముఖద్వారాలు ఎప్పటికీ మర్చిపోలేమంటున్నారు పలువురు.
మా ఇల్లు ఇక్కడనే మోండా మార్కెట్. చాయ్ తాగాలన్నా అల్ప హోటల్ వస్తే మాకు సికింద్రాబాద్ స్టేషన్ చిన్నప్పటి నుంచి జ్ఞాపకార్థం. ఇక్కడ ఒక గార్డెన్ ఉండే, సర్దార్ పటేల్ అది ఉండే. మాకు రెండే గుర్తులు సికింద్రాబాద్, ఒకటి క్లాక్ టవర్, ఒకటి సికింద్రాబాద్. అది చూస్తుంటే ఎంతో బాధ అనిపిస్తుంది. ఏళ్ళ నుంచి చూసినాం, చిన్నప్పటి నుంచి మా జీవితం అంతా దాని మీదే గడిచిపోయింది. ఇప్పుడు ఆ కులగొట్టుడు చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎంత కొత్తగా కట్టినా కూడా ఆ గుర్తింపు, ఆ ఫోటో రాదు. సికింద్రాబాద్ అంటేనే రైల్వే స్టేషన్ గుర్తు సార్. ఏది నడవాలన్నా, ఆర్పీ రోడ్ నడవాలన్నా, జనరల్ బజార్ నడవాలన్నా స్టేషన్ నుంచే మొదలు పెడతారు సార్ ఏదైనా. ఇప్పుడు మాత్రం చాలా బాధ ఉంది. మా ఫ్రెండ్స్ కూడా బాధపడుతున్నారు, మా ఆటో డ్రైవర్లు బాధపడుతున్నాము. ఈ సికింద్రాబాద్ అంటేనే ఒక గుర్తింపు మాకు సికింద్రాబాద్కి. అలాంటివి తీసేసిరు, చాలా బాధగా ఉంది సార్.
లాస్ట్ 25 ఇయర్స్ నుంచి చేస్తాను పని చేయడా నేను. కానీ ఇప్పుడు సికింద్రాబాద్ చూస్తే చాలా ఇది ఉంది, మొత్తం కూడిపోయిన సికింద్రాబాద్. పెద్దవాళ్ళు చెప్తుండే 160 సంవత్సరం నుంచి ఉండే ఇక్కడ మొత్తం 4 అర్కలు ఉండే, హిందీ, తెలుగు, హిందీ, ఇంగ్లీష్లో ఉండే, ఉర్దూ కూడా ఉండే. కానీ ఇప్పుడు చూస్తే మొత్తం లేదు, అన్నీ కూడిపోయింది. ఇప్పుడు చూస్తే చాలా బాధగా ఉంది.
ఒక్క ప్రయాణికులకే కాదు, స్థానిక వ్యాపారస్తులు సైతం భవనం కూల్చివేతను చూస్తూ మనసు వేదనతో బరువెక్కిందంటున్నారు. కూల్చివేతలను జీర్ణించుకోలేకపోతున్నారు. చిన్ననాటి నుంచి ఈ రైల్వే స్టేషన్ చూస్తూ పెరిగామని, ఇప్పుడు అది లేకపోవటం ఏదో కోల్పోయినట్లుందంటున్నారు.
స్టేషన్ ముందు ఉండే మంచిగా ఉండే, పబ్లిక్ కూడా ఫుల్ ఉండే. ఇప్పుడు కూలగొడుతుర్రు, కొత్తది కడతారంట. కూలిపోయింది. కూలిపోతే జర మంచిగా అనిపిస్తలే ఇప్పుడు. పబ్లిక్ కూడా తక్కువైపోయింది ఇక్కడ.
మా తాత షాప్ ఉంది ఇక్కడ. మొత్తం 40-50 ఇయర్స్ పాత షాప్ అది, ఫ్లవర్ షాప్. మా తాత చేసిండు, మా డాడీ చేసిండు, ఇప్పుడు మేము కూడా ఉంటున్నాం. చిన్నప్పటి నుండి స్టేషన్కి చూస్తుంటే ఇక్కడ ఇప్పుడు ఆ బిల్డింగ్ ఉంటుంటే అది వచ్చి పోయి ఇప్పుడు ఎవరికైనా అడ్రస్ చెప్పాలా అంటే రానికి పోనీకి అంటే అది ఆర్చ్ ఉంటే తెలుగులో హిందీలో రాసి ఉంటే సికింద్రాబాద్. ఇప్పుడు అది కూల్చేస్తుర్రు, రీడెవలప్మెంట్ చేస్తుర్రు దాన్ని. ఇప్పుడు మళ్ళీ మనం చూస్తే వచ్చే పోనీకి ఖాళీ ప్లేస్ మంచిగా అనిపిస్తలే, కొంచెం బాధ కూడా ఉంది. ఆ ఆర్చిని చూస్తూనే పెరిగిన ఇప్పుడు చూడగాని 8-10 డేస్ నుండి మొత్తం కూల్చేస్తుర్రు దాన్ని. ఇప్పుడు ఏం లేదు, బాధ వేస్తుంది చూస్తే అది.
గత చరిత్రకు సాక్ష్యంగా నిలిచిన సికింద్రాబాద్ రైల్వేస్టేషన్ భవనం ఇక కనిపించదు. మార్పు అనివార్యం, అభివృద్ధి అనివార్యం. కాలగతిలో మార్పు సహజమంటోంది ప్రభుత్వం. రానున్న తరాల అవసరాలకు అనుగుణంగా ఆధునిక సౌకర్యాలతో రానుంది ఈ కొత్త స్టేషన్ భవనం.